హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఈ వీడియోలో నేను మామిడికాయ ఊరగాయ పెట్టి చూపిస్తాను చూడండి. నేను ఒక 5 కాయలు తీసుకున్నానండి. నీట్గా కడిగి పెట్టేసుకున్నాను, తుడిచిపెట్టేసుకున్నా. దాంట్లోకి ఆవాలండి. ఆవాలు సరిగ్గా ఏం వేయించుకోవద్దు, ఊరినే సెగన పెట్టాను అంతేను. 5 కాయలకి ఇన్ని ఆవాలు వేస్తున్నా. కొంచెం మెంతులు అయితే కొంచెం బాగా వేయించుకున్నానండి. ప్రాసెస్ చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది ఊరగాయ. మేమైతే అది ముక్కలు కొట్టించుకొని అట్లా ఏం చేయట్లేదండి. మాకు ఎక్కువ క్వాంటిటీ అయితే అట్లా చేసుకోవాలి, తక్కువ క్వాంటిటీ కాబట్టి ఈ విధంగానే చేస్తున్నా. మేము ఏంటంటే అయిపోతే మళ్ళీ ఎప్పుడు సీజన్ అనే కాదు కదా, దొరుకుతున్నాయి కాబట్టి మామిడికాయలు పెట్టుకుంటూ ఉంటాము. కొంచెం కొంచెం క్వాంటిటీలో ఫ్రెష్గా తినేస్తాం మేము, అందుకనేసి కొంచెం కొంచెం పెట్టుకుంటాం. అందుకని ముక్కలు మామూలుగానే కత్తిపీడి షాక్తోనే కట్ చేసుకుంటాం. నేను చూపిస్తాను చూడండి. మనం మామిడికాయ ముక్కలన్నీ ఈ విధంగా తరిగేసుకున్నామండి. ఇవి 5 కాయలు. వీటిల్లోకి మిరప్పొడి ఒక పావు సేరు ఉంటుంది మిరప్పొడి వేసేసుకుంటున్నా.
పాస్
ఇది మెంతుల పొడి, ఇది ఆవాలు. ఆవాలు అయితే ఎక్కువ వేయించుకోవద్దండి, ఊటిని అట్ట సెగన్ పెట్టాను అంతే. నేను బాండ్లు పెట్టి
ఎండలో పెట్టైనా కూడా
ఎండలో పెట్టైనా వేసుకోవచ్చు. ఆవాలు అయితే ఎక్కువ అదేంది యాగబడలేదు.
పచ్చి కూడా వేసుకోవచ్చు.
సాల్ట్ అండి,
చూసి చూసి.
సాల్ట్ అయితే ఎక్కువే పడుతుంది. అంటే మళ్ళీ మనం చూసుకొని 3 డేస్ తర్వాత వేసుకుంటాము. ఇదంతా నీట్గా ఈ విధంగా నీట్గా కలిపేసుకోవాలి. ఓనైనా బజ్జుకో. అంటే మేము ఎప్పుడు అప్పటికప్పుడు పెట్టుకుంటుంటామండి, స్టాక్ ఏం చేసి పెట్టుకోము. ఫ్రెష్గా తినేస్తుంటాం కాబట్టి ఎక్కువ క్వాంటిటీ పెట్టాం. అది కాక ఇవి ముట్టితోటి కూడా కొట్టలేదు మేము. మీరు కానీ ముట్టితో కానీ కొట్టుకుంటే ప్రాసెస్ అంతా ఇంతే చేసుకోండి, బాగుంటుంది ఊరగాయ అయితే. చూడండి, ఈ విధంగా నీట్గా కలిపేసుకొని చూడండి, కొన్ని తెల్లబాయలు వేసుకుంటున్నా నేను, ఎక్కువ వేయట్లేదండి, కొంచెమే. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలన్నీ వేసేసుకుంటాను. ఇవంతా నీట్గా ఈ విధంగా కలుపుకోవాలి. దీని మీద కొంచెం ఆయిల్ అండి. ఫస్ట్ ఏంటంటే ఆయిల్ వేసుకుంటే మనకి దబ్బలు మెత్తబడవు ఆయిల్ తగిలితే. ఫస్ట్ చూడండి, ఫస్ట్ వీటికంతా అప్లై చేసేసుకున్నట్టు వేసేసుకుంటే మనకి తక్కువ రోజుల్లో అదే ఎక్కువ రోజులు ఉంటుంది ఊరగాయ, మెత్తబడుతుంది అబ్బా, లేదంటే ఎక్కువ మెత్తబడిపోద్ది తొందరగా. ఇంకా కొంచెం పెద్ద డిష్ తీసుకోవాల్సిందమ్మా. చూడండి, ఇవంతా నీట్గా ఈ విధంగా కలిపేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్, ఉప్పు, కారం అవన్నీ మనం 3 డేస్ తర్వాత చూసుకొని వేసుకుంటామండి. మేమైతే ఆయిల్ కూడా వేడి ఆయిలే పోస్తున్నాం, చల్లగా చేసేసి.
చల్లారబెట్టి
మనం ఇప్పుడు ఏంటంటే ఎంత ఆయిల్ వేసినా కానీ మనకి పైన అసలు కనిపించదండి. మళ్ళీ ఇది అంతా ఊరిన తర్వాత కనిపిస్తుంది. ఇది మనం ఇప్పుడు ప్లాస్టిక్ దాంట్లోకి తీసేసుకుంటాము.
చిన్న జాడీలు
జాడీలు ఉన్నాయి కానీ మా ఇంట్లో అవి పెద్ద సైజు ఉన్నాయి.
పెద్ద
ఇంక ఈ కొంచెం మనం దాంట్లో ఏం పెట్టుకుంటాం అనేసి మా మమ్మీ ప్లాస్టిక్ దాంట్లో పెట్టేయలేమ్మా అని చెప్తున్నారు. ఊరగాయ అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మేము పెట్టుకుంటూ ఉంటామండి ఎప్పుడు. మా మమ్మీ అయితే 2 కాయలైనా పెట్టి పెట్టేస్తారు పెరుగన్నంలోకి. అట్లా మేము వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పప్పు వేసుకొని తింటుంటాం.
నిమ్మకాయ ఊరగాయ కూడా
నిమ్మకాయ ఊరగాయ కూడా ఇదే ప్రాసెస్, కానీ తెల్లగడ్డ లేదు దాంట్లో, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. పెట్టి చూడమని వీడియో.
వీడియో ఉంది, కావాలంటే చూడండి. ఇంకా మనం దీన్ని ప్లాస్టిక్ దాంట్లోకి తీసేసుకుంటాం. చూడండి, మనం ప్లాస్టిక్ దాంట్లో అది ఆయిల్ దేనండి వేసేస్తున్నాం.
2 రోజులు అయితే నీరు వచ్చేస్తుంది బాగా.
ఇది మనం 3 డేస్ తర్వాత తీస్తే బాగా ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఇప్పుడు మేమైతే దీంట్లో కేజీ ఆయిల్ పోసామండి. కేజీ అస్సలు ఒక పక్కకు కూడా వచ్చినట్లేదు. 5 కాయలకి కేజీ ఆయిల్ పోసాం.
చూడండి, 5 కాయలకు మాకు the plastic bucket నిండా వచ్చేసింది ఊరగాయ. ఏంటంటే ఊరగాయ కూడా అండి కొంచెం వర్షాలు పడతాయి కదా, ఆ టైంలో పెట్టుకుంటే మనకి బాగుంటుంది. మామూలుగా అయితే ఉడికిపోయినట్టు అయిపోతుంది. వర్షాలకి ఏంటంటే చల్లగా ఉంటుంది కాబట్టి బాగుంటుంది. చినుకులు పడేయి కాబట్టి ఇప్పుడు పెట్టేసుకోండి. అంతే. ఇది మళ్ళీ చూపిస్తా చూడండి. ఊరగాయ 3 డేస్ అయిపోయిందండి. చూస్తున్నాం ఎట్లా ఉందో.
నూనెంతా పైకి.
ఆయిల్ అంతా ఇప్పుడు కలబెట్టాం కాబట్టి అట్లా ఉందిలే, కానీ ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఊరగాయ అయితే చాలా బాగుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మేమేంటంటే ఇది ఎక్కువ రోజులు ఏమి పెట్టుకోమండి, స్టాకు ఫ్రెష్గా తినేస్తాము. అందుకని ఎక్కువ క్వాంటిటీ పెట్టలేదు, తక్కువ పెట్టుకున్నాం. మీరు ఎక్కువ క్వాంటిటీ పెట్టుకునే వాళ్ళు పెట్టుకోండి. ప్రాసెస్ అయితే ఇదే విధంగా పెట్టుకోండి, బాగుంటుంది. ఊరగాయ చాలా బాగుంటుందండి. మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.